హీరోలు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ రెండు మూడు రోజులకు ఒకసారి కలుసుకుంటా ఉంటాం మాట్లాడుకుంటా ఉంటాం ఆ హీరో ఫ్యాన్స్ అందరూ ఈ రోజు మా రవి శ్రీనివాస్ నరసింహరాజు గారికి నాకు మెజారిటీ ఆఫ్ ద హీరోస్ అందరికీ ఫోన్ చేసి ఇంత మంచి కార్యక్రమం జరిగింది ఫ్యాన్స్ అందరూ వాళ్ళు ఎప్పుడేమంటున్నారంటే కొట్టుకునే వాళ్ళు ఆ హీరోలు ఈ హీరో సహితీయాలంటారు కానీ ఒక కుటుంబం వల్ల మీరందరూ ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడానికి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఈ నిజంగా చాలా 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 మహమ్మద్ విషయం గారికి ఎంతో మందికి ఒక యొక్క చరిత్రలో ఈ రోజు జరిగింది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగిలిన ఊళ్ళలో రాష్ట్రంలో మిమ్మల్ని మంచి విషయం మా చిరంజీవి గారి ఫ్రాన్స్ ఫర్ ఇక్కడ రాబోయే రోజుల్లో అంటే ఈ ఎలక్షన్ వేల తారీఖు లోపే మెజారిటీ ఆఫ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా విశాఖపట్నం విజయనగరం పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ చిరంజీవి గారు ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಸಪೋರ್ಟ್ ಮನವ ಅನುಮಾನ ರೇಪು ಪದೊಂದವ ತಾರೀಕು ರಂಗ ಶ್ರೀನಿವಾರೇನ್ ಮಾಡ

Yeah.